అయితే ఇప్పుడు ఏమంటావు?
నాకు ఈ రిలేషన్షిప్లో ఉండాలని లేదు.
ఏంటి రిలేషన్షిప్లో ఉండాలని లేదా?
అవును, నిన్ను ఇలా లైఫ్ లాంగ్ భరిస్తూ నా లైఫ్ని లీడ్ చేయడం నా వల్ల కాదు.
ఏం మాట్లాడుతున్నావు? భరించడం ఏంటి? ప్రేమిస్తున్నాను కదా.
ప్రేమ ఒకటే ఇస్తున్నావు, కానీ నాకు టైం ఇవ్వట్లేదు, ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు.
హే పిచ్చా నీకు? రోజూ మాట్లాడుతున్నాం కదా, కుదిరినప్పుడు కలుస్తున్నావు, ఇంకేం ఇంపార్టెన్స్ ఇవ్వాలి నీకు?
రోజు ఎక్కడ మాట్లాడుతున్నావు? ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ బిజీ అంటావు.
బిజీగా ఉన్నప్పుడు బిజీగా ఉన్నావు అని అనక ఇంకేమంటారు?
నాకు మాట్లాడాలన్నప్పుడు నువ్వు మాట్లాడలేదు.
అరే మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి?
అదే చెప్తాను, ఎందుకంటే నిన్ను ఇలా భరించడం నా వల్ల కాదు.
నువ్వు భరించడం ఏంటి? నిన్ను నేను భరిస్తున్నాను తెలుసా నీకు? ఊరికే వాగుతున్నావు.
అవును, నేను అవుతున్నా కదా, నీతో ఇలా గొడవ పడలేను. I want my space, okay? నాకు నా స్పేస్ కావాలి.
ఏ ఏంటే ఈ తొక్కలో స్పేసు? మరిచ్చిన మాట, చేసిన ప్రామిస్లు, వాటి సంగతి ఏంటి?
నాకు ఈ రిలేషన్షిప్పే వద్దనుకుంటుంటే ఈ ప్రామిస్లు చెత్త చెదరం ఇంకా ఇదెందుకు? నీ వల్ల నాకు ఫ్రీడమ్ ఉండట్లేదు. నీతో ఉంటే నాలా నేను ఉండలేకపోతున్నాను. నీ మెసేజెస్ కోసం, నీ ఫోన్ కాల్స్ కోసం వెయిట్ చేయలేను నేను. నాకు నాలా ఉండాలని ఉంది అంతే, నీతో ఉండాలని అస్సలు లేదు నాకు.
ఏమైంది సడన్గా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
సడన్గా ఏం కాదు, ఇది నేను నీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఇది కరెక్ట్ టైం అనిపించింది నాకు, అందుకే చెప్తున్నాను.
సరే చెప్పు.
ఏంటి చెప్పు? ఆల్రెడీ చెప్పాను కదా, ప్రేమ ఉంటే ఇలా గొడవలు వస్తూనే ఉంటాయి. అదే ప్రేమ లేకపోతే ఏ గొడవ ఉండదు కదా.
నీ సైడ్ నుంచి నువ్వు ఓకే, ఇప్పుడు నా సైడ్ నుంచి నేను చెప్తాను విను. దూరం భారంగా ఉన్నా కలిసి ఉండాలనే ఉద్దేశం బలంగా ఉండాలి. అలా లేనప్పుడు నువ్వన్నట్టే విడిపోవాలి. Enjoy your space.
Thank you.
మంచిది.
అండ్ ఇంకోటి, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఇప్పటి నుంచైనా కొంచెం సైకోలో బిహేవ్ చేయడం మానే. ఈ ఒక్కటి విను కొంచెం.
ఏ విన్నానే, ఇప్పటి వరకు నువ్వు చెప్పిందే విన్నాను. విని విని నువ్వన్నట్టే సైకోలో మారేలా ఉన్నాను. నీ వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నువ్వు నన్ను మనిషికి ఎప్పుడు చూసావు కనుక నీ కంటికి నేను సైకోలాగా కనిపిస్తాను. పో, పోయి నీ స్పేస్లో బతుకు పో.
చాలా thanks, good bye.
ఏ పోవే, నువ్వు నీ తొక్కలో ఇంగ్లీషు.
పోరా.
చూడు,
చూస్తున్నాక చెప్పు.
మన ఈ రిలేషన్షిప్లో జరిగిన మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ అవ్వకూడదంటే మనం ఒక ఒప్పందానికి వద్దాం.
ఒప్పందం అంటే?
ఒప్పందం అంటే మన పక్కన ఉన్న సరిహద్దు దేశాలు కలిసి సమన్వయంతో ముందుకెళ్ళాలి అని అనుకుంటారు కదా, దాన్నే ఒప్పందం అంటారు.
ఓ అదా, సింపుల్గా అగ్రిమెంట్ అంటే సరిపోతుందిగా.
నాకు ముందు నుండి ఇలా వివరించి చెప్పడం అలవాటైపోయింది. నేను తెలుగు మీడియం కదా, అందుకే షార్ట్ క్వశ్చన్కి లాంగ్ ఆన్సర్ రాయడం స్కూల్ టైం నుండి అలవాటైపోయింది. ఈ ఒప్పందానికి ఒక లక్ష్యం ఉండాలి, నిర్లక్ష్యం ఉండకూడదు.
అంటే నిర్లక్ష్యం నాదని అంటున్నావా?
నీదనో నాదనో కాదు, ఇద్దరికి వర్తిస్తుంది. ఈ ఒప్పందంలో మొదటిది ఏంటంటే, నన్ను సైకో అని ప్రస్తావించకూడదు.
అలా బిహేవ్ చేస్తే ఆబ్వియస్లీ అంటాను.
అమ్మాయిలందరూ దూరదృష్టితో ఆలోచిస్తే అప్పుడు ఏ మగాడు సైకోలా బిహేవ్ చేయడు. ఆ రూమర్ని మీరే క్రియేట్ చేశారు, దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది.
నేను నమ్మను, నువ్వు చెప్తున్నావు కదా, అస్సలు నమ్మను.
అవునులే, నేను చెప్తే నువ్వెందుకు నమ్ముతావు? అయినా అబద్ధానికి తమ్ముళ్ళు ఉన్నారు కానీ నిజానికే అన్నయ్యలు లేరు.
ఎవరన్నయ్యా, ఎవరు తమ్ముడు?
ఓర్ని, దీనికి ఇలా అర్థమైందా?
హలో, అన్నయ్య ఎవరు, తమ్ముడు ఎవరు, ఏం మాట్లాడుతున్నావు?
ప్రేమించినోడు సిన్సియర్గా ఉన్నా అది మీకు కనపడదు. బయట వాళ్ళు ఏదైనా చెప్తే అదే నిజం అనుకుని నమ్మేస్తారు.
ఇంతకీ అంత భరించలేని విషయం ఏంటో?
ఆ భరించలేని విషయం ఇదే అంటే దీని ఫీలింగ్ ఏంటో.
అసలు నీ బాధ ఏంటి?
నా బాధ కాదు, ఈ రిలేషన్షిప్లో అసలు మన ఇద్దరికీ ఉండాల్సిన బాధ్యత ఏంటంటే ఇలా కలిసి కూర్చుని కోప్పడదాం. ఇలా ఇద్దరం ఒకరినొకరు చూసుకోవడం వల్ల కళ్ళకి మంచిదని ఈ మధ్య నాకు తెలిసిన ఒక డాక్టర్ చెప్పాడు.
నాకు నీ మీదున్న కోపానికి ఒక గన్నుందా అని అడగాలనిపిస్తుంది.
అమ్మని, దీనిది క్రిమినల్ మైండ్ అని నాకు ముందు నుంచి తెలుసు.
నాది క్రిమినల్ మైండా? ముందు నీ మీద క్రిమినల్ కేసు పెట్టాలి.
ఏంటి నీకు వినపడిందా?
నువ్వు నన్ను ఎంత ఏడిపించావు,
మరి అదే మళ్ళీ గతాన్ని గుర్తు చేస్తావేంటి? ఇవన్నీ మర్చిపోలేను కదా ఇక్కడికి రమ్మంది. కన్విన్స్ అయ్యి వచ్చిన వాళ్ళ మీద ఇలా రివెంజ్ తీర్చుకోకూడదు.
అయినా నా కోపం తగ్గట్లేదు. ఏం చేయమంటావు?
కోపం మీద పూర్తి హక్కులు మీకే ఉన్నట్టు మాట్లాడుతున్నావేంటి? కోపాలు మాకు వస్తాయి. చంప చెల్లుమని కొట్టాలనుంది, ఏదో నలుగురు చూస్తారు కదా అని చెప్పేసి ఊరుకుంటేను.
లేదంటే ఏం చేసేవాడివి?
ఏం చేయలేని పరిస్థితిలో ఏం చేయగలను చెప్పు? ఏం చేయలేం. ముందు ఆ ఎక్స్ప్రెషన్ మార్చి నేను చెప్పేది విను. ప్రేమ ఉంటే గొడవలు ఉంటాయి, ప్రేమ లేకపోతే ఏ గొడవ ఉండదు అన్నావు కదా. ప్రేమ ఉంటే గొడవలు ఉంటాయి కరెక్టే, కానీ గొడవలు ఉంటేనే కదా ప్రేమ ఉన్నట్టు. మన ఈ రిలేషన్షిప్లో ముందు ముందు ఇలాంటివి ఉండకూడదంటే మనకు ఒక టైం టేబుల్ కావాలి. దానికోసం ఒక లిస్ట్ ప్రిపేర్ చేద్దాం.
సోది చెప్పకు, సొల్యూషన్ చెప్పు.
ఇబ్బంది పడుతూ ఇష్టపడకూడదు, బలవంతంగా బాధపడకూడదు, ఇదిగో ఇలా అనవసరంగా కోప్పడకూడదు.
కోపం వచ్చినప్పుడు నవ్వి, నవ్వు వచ్చినప్పుడు ఏడవాలా?
అదొకటే బ్యాలెన్స్ ఉన్నట్టుంది కదా, అది కూడా ట్రై చేయి. అందుకే అన్నారు మరి, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అణుకువగా ఉన్నప్పుడే వీధిలోకి వెళ్ళే మగాడు తలెత్తుకు తిరుగుతాడని.
అంటే ఏంటి, మేము వంటింటి కుందేలాగా ఇంట్లోనే ఉండి వంట వార్పు కార్యక్రమాలన్నీ చూసుకొని మీరు అలసిపోయి వస్తే మీకు అన్ని సేవలు చేసి పెట్టాలా? అదంతా కుదరదు. మేము కూడా మీలా బయట తిరుగుతాం.
తిరగండి, ఎవరొద్దన్నారు ఇప్పుడు?
తిరుగుతాం, బరాబర్ తిరుగుతాం.
మీతో వచ్చింది ఇదే. నేనేదో జనరల్గా చెప్తే బాగుందని ఊరుకోక ఇలా బెదిరిస్తారేంటి?
బెదిరిస్తాను, అవసరమైతే భయపెడతాను కూడా.
మనం మాట్లాడితే ఆ మాటలు అవతల వాళ్ళని ఉత్తేజపరిచేలా ఉండాలా కానీ ఉద్రేకపరిచేలా ఉండకూడదు.
అయితే ఏమంటావు ఇప్పుడు?
నేనేమంటానంటే, పేరుని చూసి బస్సు ఎక్కుతాం కానీ డ్రైవర్ అంకుల్ చూసి బస్సు ఎక్కం కదా.
ఏమో నాకు తెలీదు, నేను అసలు బస్సే ఎక్కను. ఎప్పుడో కాలేజ్ టైంలో ఎక్కినట్టు గుర్తు.
మీరంటే బాగా బలిసిన వాళ్ళు కదా, అందరూ మీలా ఉండాలంటే అవదు కదా. ఫ్రీగా వచ్చింది మీరెందుకు ఎక్కుతారు? మీకు అన్నీ కాస్ట్లీవే కావాలి, మీకు వచ్చే కోపంలా.
ఏమన్నా?
నేనేమన్నాను? నీ కోపం కాస్ట్లీ కదా అన్నాను.
నిజంగానే నా కోపం కాస్ట్లీయా?
మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ నీ కోపం మాత్రం చాలా కాస్ట్లీ.
ఈ విషయంలో నువ్వు మంచోడివేలే.
మనుషులు ఎప్పుడు మంచోళ్లే, వాళ్ళకు వచ్చే పరిస్థితులే చెడ్డవి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, దూరం భారంగా ఉన్నా కలిసి ఉండాలనే ఉద్దేశం బలంగా ఉండాలి. హలో అమ్మాయి, నీకే చెప్పేది అర్థమైందా? ఇంకోసారి చెప్పాలా?
అర్థమైందిలే, ఒకసారి చాలు.
బతికించు.
సరే, నీ ఒప్పందానికి నా అంగీకారం తెలిపాను కదా, మరి నా మాటలకి నీ సమాధానం ఏంటి?
ఇప్పుడు బయటకు వచ్చిన మగాడికి వెయ్యి మందితో లక్ష పనులుంటాయి. అర్థం చేసుకోలే కానీ ఇలా పదే పదే ఫోన్ చేసి విసిగించకూడదు.
ఫోన్ లిఫ్ట్ చేయలేదు ఓకే, కనీసం మెసేజెస్కైనా రిప్లై ఇవ్వాలి కదా.
ఫోన్లో మెసేజ్కి రిప్లై ఇచ్చాను కదా,
ఫోన్లో ఇచ్చావా లేదా పోనీలే అని రిప్లై ఇచ్చావా?
నాది పక్కన పెట్టు. మరి నీ పరిస్థితి ఏంటి?
నేను చెప్పను.
సర్లే నేనే చెప్తాను. పంటకొస్తే తెగులు, మనిషికొస్తే దిగులు. పైకి రుసరుసలు ఆడుతావు కానీ నీ మనసులో ఉన్న ప్రేమ నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఇలాంటివి ఇంకా ఉన్నాయా నీ దగ్గర?
నువ్వు వినాలే కానీ రాత్రి పగలు తేడా లేకుండా చెప్తూనే ఉంటాను.
వద్దులే, నాకు ఇంకా వినే ఓపిక లేదు.
ఇప్పుడు వరకు ఎలా ఉండకూడదో మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉండాలో మాట్లాడుకుందాం.
ఆహా, ఇంకానా? సరే చెప్పు.
ఇప్పటి వరకు ఎలా ఉండకూడదో మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉండాలో మాట్లాడుకుందాం.
సరే చెప్పు.
నేను ఒక్కడనే చెప్తే మగాడన్న పొగరు, ఆడదన్న అహంకారం అలాంటి మాటలు వస్తాయి. సో అలాంటి మాటలు రాకూడదు. ఈక్వాలిటీ మెయింటైన్ చేద్దాం. రిలేషన్షిప్లో ఏదైనా మిస్టేక్స్ జరిగితే అంటే దాన్ని ఇద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ షేర్ చేసుకుందాం
కదా. ఒక్కరినే బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు కదా.
అవును, అందుకే ఏ రిలేషన్షిప్లో అయినా ఈక్వల్ ప్రియారిటీస్ ఉండాలి. అప్పుడే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉంటుంది.
హే, నాకొకటి చెప్పాలనుంది.
నీకా నాకా?
నీకేలేవోయ్.
సరే చెప్పు, ఇప్పటివరకు నేనే వాగాను కదా.
మగాళ్ళకు సిగ్గులేదు, వద్దన్నా వస్తారు, చేయొద్దన్నా చేస్తారు.
అలా అయితే నేను కూడా ఒకటి చెప్పాలి. మీ ఆడవాళ్ళకి బుద్ధి లేదు, చెప్పేది పూర్తిగా వినరు, చేసేది అసలు చెప్పరు, నిమ్మకు నీరెత్తినట్టుంటారు.
నిమ్మకు నీరెట్టావా?
నిమ్మకు నీరెట్టడం, గేదె గడ్డేయడం కాదు, ఏమీ పట్టనట్టు ఉండడం.
ఓ అదా,
ఫైనల్గా
ఇందాకే ఫైనల్ అన్నావు కదా.
అయితే అది సెమీఫైనల్, ఇది ఫైనల్. మన ఈ రిలేషన్షిప్కి రెస్పెక్ట్ ఇచ్చుకుందాం, రెస్పాన్సిబుల్గా ఉందాం. ఈసారి నాతో ఎప్పుడైనా గొడవ పడాలంటే ఏదో ఒక లాంగ్వేజ్లో మాట్లాడవా? తెలుగులో సారి, ఇంగ్లీష్లో సారి, ఇలా రెండు లాంగ్వేజ్లు మాకు అక్కర్లేదు. అదొకసారి చూసుకోవా? అవతలోడు ఆలోచన అంచనా వేయచ్చేమో కానీ ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిల ఆలోచనల్ని అస్సలు అంచనా వేయలేం.